హాయ్ అంటే మనం ఈరోజు పసుపు ప్లాంట్ అయితే మొత్తం అయిపోయేసింది. ఇప్పుడు దాన్ని హార్వెస్టింగ్ చేసుకుందాము. చూడండి, మనకు దుంపలు అనేది పైకి కనిపిస్తున్నాయి కదా, నీట్గా మనం ఇప్పుడు హార్వెస్టింగ్ చేసుకుందాం. చూడండి, మనకు వచ్చిన పచ్చి పసుపు ఇదన్నమాట. ఇంకా కొరవను కూడా తీసి చూపిస్తాను. ఇదిగోండి ఇంకొక దుంప, ఇదిగోండి ఇది ఇంకొక దుంప. ఈ కింద బాల్స్గా ఉండేదంతా అండి నల్ల పసుపు అనమాట. ఇది నల్ల పసుపు, తెల్ల పసుపు, పచ్చి పసుపు, నల్ల పసుపు రెండు కలిసిపోయేస్తున్నాయి అవన్నమాట. చూడండి, దీంట్లో మనకు వచ్చింది ఇంకొకటి వచ్చింది, ఇవి కొద్దిగా వచ్చాయండి. అంతా క్లీన్ చేసి నేను వీడియోని చూపిస్తాను. నల్ల పసుపు, ఇది నల్ల పసుపుకి ఇలా బబుల్స్ వస్తాయి. ఇది నల్ల పసుపు అనుకుంటాము, కానీ ఇది పచ్చి పసుపు. పచ్చి పసుపు కానీ ఇట్లా బబుల్స్ వస్తాయా? కామెంట్లో చెప్పండి. ఇది పచ్చి పసుపు. చూడండి, బబుల్స్ ఇలా వచ్చాయి. మన హార్వెస్టింగ్ అయితే చూడండి, మనకు పచ్చి పసుపు అయితే ఇంత వచ్చింది. మినిమం ఒక కేజీ ఉండొచ్చండి. అలాగే నల్ల పసుపు, ఇది నల్ల పసుపు, ఇది గ్రోత్ అవ్వలేదు, బబుల్స్గా ఏర్పడింది అంతేగాని గ్రోత్ అవ్వలేదు. దానికని వీటిల్ని అలాగే వీటికి అన్నిటికీ వేర్లు లాగా వచ్చేసి ఫామ్ అయి ఉన్నాయండి. వీటిని అలాగే ఈ గడ్డల్ని అలాగే వేసేస్తాము, మళ్ళీ ప్లాంట్స్గా మనకు రెడీ అవుతాయి. అలాగే దీంట్లో నాలుగైదు ప్లాంట్స్ కూడా ఉన్నాయి, ఆ ప్లాంట్స్ని అలాగే వేసేస్తానండి. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనం అనేది ఫస్ట్ సారి కన్నా ఈసారి అనేది కొద్దిగా ఎక్కువ పెరిగి వచ్చింది పసుపు మనకి. ఇంకొకసారి ఇంకొద్దిగా ఎక్కువ పెంచుదాం, ట్రై చేద్దాం, ట్రై అగైన్. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.